హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ రైతన్నలు ఉన్నారో వారందరికీ ఒక మంచి శుభవార్త అండి. ఎవరైతే ఈ రైతులు కౌలు రైతులు ఉన్నారో వారందరికీ ఒక జాక్పాట్ అని కూడా చెప్పవచ్చు. సెప్టెంబర్ ఒకటి నుండి రైతుల అకౌంట్లో డబ్బులైతే వేయనున్నారు. దీనికి సంబంధించి ఏ ఏ రైతులకు ఇస్తారు, ఏమేం ఉండాలి అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో క్లారిటీగా వివరంగా అయితే తెలుసుకుందాము. ఎవరైతే ఈ వీడియోని రైతన్నలు చూస్తున్నారో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. రైతన్నలకు సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం వివరంగా అయితే తెలుసుకుందాము. ఎవరైతే ఈ ఛానల్ని చూస్తున్నారో చివరి వరకు చూసి నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ని నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. ఇంకా లేట్ చేయకుండా మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మన కూటమి ప్రభుత్వము, ఇప్పుడు కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వము ఒక మంచి శుభవార్తనైతే తెలియజేసింది. అది ఏంటి అంటే, ఈ అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రతి రైతుకి ఇరవై వేలు అనేది ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సెప్టెంబర్ నుండి అయితే ప్రతి రైతుకి డబ్బులు ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇకపోతే దీనితో పాటు పిఎం కిసాన్కి సంబంధించి పద్దెనిమిదవ విడతగా ఈ డబ్బులు అనేది విడుదలైతే చేయనున్నారండి. ఈ పిఎం కిసాన్కి సంబంధించి పోయిన హయాంలో రెండు వేల రూపాయలు అనేది ఇస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వంలో ఇప్పుడు దీన్ని మూడు వేల రూపాయలకైతే పొడిగించడం అయితే జరిగింది. గత ప్రభుత్వంలో ఈ రైతులందరికీ ఈ అన్నదాత సుఖీభవ పథకం కింద పదమూడు వేల ఐదు వందల రూపాయలు అనేది ఇస్తూ ఉన్నారండి. అయితే ఈ పదమూడు వేల రూపాయలు అనేది ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఆరు వేల రూపాయలు మరియు రాష్ట్ర ప్రభుత్వం వచ్చి ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే పొడిగించి మొత్తంగా చూసుకుంటే పదమూడు వేల ఐదు వందల రూపాయలు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఇకపోతే ఈ కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈ అన్నదాత సుఖీభవ పథకం కింద ఇరవై వేల రూపాయలు అనేది ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వము ఒకటయ్యి ఈ రాష్ట్ర ప్రభుత్వము పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వము వచ్చి ఆరు వేల రూపాయలు ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇకపోతే పిఎం కిసాన్కి దగ్గరికి వస్తే ఈ పిఎం కిసాన్కి సంబంధించి ఎవరైతే ఉన్నారో వారందరూ వారందరికీ ఈ కేంద్ర ప్రభుత్వము పోయినసారి ఆరు వేల రూపాయలు అనేది ఇస్తా ఉన్నది. కానీ ఇప్పుడు రెండు వేలకు రూపాయలు పొడిగించి ఎనిమిది వేల రూపాయలకైతే చేయడం అయితే జరిగిందండి. అయితే ఈ పిఎం కిసాన్కి సంబంధించి ఇది మూడు విడతలుగా అయితే అందించడం అయితే జరుగుతుంది. ఇకపోతే ఈ రాష్ట్ర ప్రభుత్వము పద్నాలుగు వేల రూపాయలు అనేది ఇస్తుందండి. అయితే ఈ పద్నాలుగు వేల రూపాయలు రెండు విడతలుగా అయితే ఇవ్వనుంది. ఒకసారి ఏడు వేలు మరియు ఇంకొకసారి ఏడు వేలుగా ఇవ్వనుంది. సంవత్సరంలో రెండు విడతలుగా అయితే ఈ పద్నాలుగు వేల రూపాయలు అనేది మన రైతులకి అందజేయనున్నారు. ఇకపోతే ఈ కౌలు రైతుల గురించి మాట్లాడుకుందాము. ఈ కౌలు రైతులకు కూడా ఈ డబ్బులు రావాలి అని అనుకుంటే వారికి తప్పకుండా ఉండవలసింది సిసిఆర్సి కార్డ్ అనేది వీరికైతే తప్పకుండా అయితే ఉండాలండి. అలా ఉంటేనే వీరికైతే ఈ పథకాలు అనేది అయితే వస్తాయి. వీరికి సంబంధించి ఏమేమి ఉండాలి అనేది చూసుకుంటే వీరు కౌలుదారి పట్టా అనేది వీరికైతే ఉండాలండి. అంటే మేము కౌలు తీసుకొని మేము ఈ పంటని పండిస్తున్నాము అనేది వారి దగ్గర ఒప్పంద పథకం అనేది అయితే తీసుకొని అయితే ఉండాలి. వీరికి సంబంధించి అకౌంట్ అనేది ఉండాలండి. ఇకపోతే రెండు పాస్ ఫోటోలు అయితే ఉండాలి. ఇక బ్యాంక్ అకౌంట్ అయితే వీరికైతే ఖచ్చితంగా అయితే ఉండాలండి. వీరి దగ్గర ముఖ్యంగా ఉండవలసింది ఒప్పంద పథకం, అంటే యజమాని నుండి ఒప్పంద పథకం అనేది వీరికైతే ఖచ్చితంగా అయితే ఉండాలి. అలా ఉంటేనే వీరికైతే ఈ డబ్బులు అనేది అయితే పడుతుంది. ఇకపోతే ఇంకొక జాక్పాట్ కూడా అయితే ఉండండి. అది ఏంటి అనేది చూసుకుంటే ప్రకృతి వైపరీత్యం వల్ల ఎవరికైతే ఈ పంట పొలం నష్టపోయిందో వారికి అక్షరాల లక్ష రూపాయలు అనేది ఇవ్వడం అయితే ఈ నష్టపరిహారం అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పి ప్రభుత్వము చెప్పడం అయితే జరిగింది. ఇకపోతే ఈ మిచాంగ్ తుఫాన్ వల్ల పోయిన సంవత్సరము డిసెంబర్లో రెండు వేల ఇరవై మూడులో ఈ తుఫాను వల్ల ఎవరైతే ఈ పంట పొలాలు నష్టపోయి ఉంటారో వారికి ఈ లక్ష రూపాయలు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఇకపోతే రాష్ట్ర ప్రభుత్వము పద్నాలుగు వేలు, కేంద్ర ప్రభుత్వము ఎనిమిది వేలు, మొత్తంగా చూసుకుంటే ఇరవై రెండు వేల రూపాయలు అనేది మన రైతన్నలకి ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. అయితే ఈ కౌలు రైతులు ఉన్నారో వారికి ఈ కార్డు అనేది తప్పకుండా ఉంటే మీకు అనేది డబ్బులు అనేది అకౌంట్లో అయితే పడతాయండి. ముఖ్యంగా మీరు విఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మీరైతే ఈ కార్డుకి అయితే అప్లై చేసుకోండి. మీకు ఒక నెలలో మీకైతే దీనికి సంబంధించి కార్డ్ అనేది అయితే వస్తుంది. మీరైతే ఈ మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. ఓకేనా అండి? నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ని నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను.